Hi, welcome to AR entertainment. నేను మీ సఫియా. ఎన్నికలు సమీపిస్తున్నాయి. కేవలం 5 రోజుల సమయం మాత్రమే ఈ ఎన్నికల ప్రచారానికి ఉంది. సో తెలంగాణలో వాడి వేడి మాటల తూటాలతో నేతలు దూసుకెళ్తున్నట్లయితే అనిపిస్తుంది. ప్రజలు గందరగోళంలో ఉన్న సిచ్యువేషన్లో అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ తమ తమ వర్షన్స్ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఏం చేశారు అని అంటున్నారు ప్రతిపక్ష పార్టీలు. మళ్ళీ ఎలక్షన్ వస్తే బీఆర్ఎస్ఏ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక ఓవరాల్ గా దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ రిజర్వేషన్ చూసుకున్నట్లయితే బీజేపీ అండ్ బీఆర్ఎస్ మధ్య పెద్ద రచ్చ జరుగుతుందేమోనని అనిపిస్తుంది. బీజేపీ వస్తే రిజర్వేషన్ రద్దు అంటుంది కాంగ్రెస్. మేం ఉన్నంత వరకు రిజర్వేషన్లు రద్దయ్యే ప్రసక్తి లేదు. ముస్లింలకు సంబంధించిన రిజర్వేషన్లు తీసి అయినా ఎస్సీ ఎస్టీలకు మేము అదనపు రిజర్వేషన్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది అని అంటుంది బీజేపీ. ఎన్నికలు ఎప్పుడు జరిగినా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది అన్నారు కేసీఆర్. ప్రపంచంలో ఎక్కడా లేని పథకాన్ని తీసుకొచ్చి రైతాంగాన్ని ఆదుకున్నామన్నారు కేసీఆర్.
అయిపోలే, ఇంకా ఉన్నది. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది. మన బాధ్యత అయిపోలే. అందుకోసం దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఒకటే మాట చెప్తా మీకు నేను. ఇంత జల్దీ 4-5 నెలలనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదు. రెండవది, 100% నేను మీకు చెప్తా ఉన్నా, మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి. మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినది మధ్య
తెలంగాణ కాంగ్రెస్ లోకసభ ప్రచారంలో దూసుకుపోతుంది. ఈ నెల 9న రాహుల్ గాంధీ, 10న ప్రియాంక గాంధీ రాష్ట్ర పర్యటనకు రానున్నారు. సోమవారం నుంచి సీఎం రేవంత్ రెడ్డి సుడిగాలి పర్యటనలు ఉంటాయి. రోజుకు 3 రోడ్ షోలలో పాల్గొననున్న సీఎం రేవంత్ రెడ్డి 6న ఇబ్రహీంపట్నం, ఉప్పల్ కంటోన్మెంట్లో కార్నర్ మీటింగ్ ఉంటుంది. 7న Narsapur, Warangal east, Warangal west corner మీటింగ్లో పాల్గొంటారు సీఎం రేవంత్ రెడ్డి. 8న ఆర్మూర్, నిజామాబాద్లో రేవంత్ రెడ్డి షో నిర్వహిస్తారు. 9న కరీంనగర్, ఎల్బీ నగర్లో కాంగ్రెస్ జనజాతరలో పాల్గొంటారు. 10న కామారెడ్డి, తాండూర్, షాద్నగర్లో జనజాతర, ప్రియాంకతో కలిసి జనజాతరలో పాల్గొననున్న రేవంత్ రెడ్డి. మరోవైపు ఈ నెల 8న, 10వ తేదీన ప్రధాని మోడీ తెలంగాణ పర్యటన ఉంది. 8న వేములవాడ, వరంగల్లో మోడీ సభలు పర్యటిస్తారు. సోమవారం 12 గంటలకు మహబూబాబాద్, జమ్మికుంట, కల్వకుర్తికి అన్నామలైలో
Yeah.